హాయ్ అండి, ఈ కూల్ వెదర్లో వేడివేడిగా hot chocolate drink చేసుకుందామా? ఒక బౌల్లోకి కొన్ని బాదం అలాగే కొన్ని కాజు వేసుకొని ఇంకా సీడ్స్ తీసేసిన డేట్స్ వేసుకోవాలి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వేడి పాలని వేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్లేదు. ఇలా నానబెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నేను బాదాంకి పీల్ తీయలేదండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇలా స్మూత్ పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక సాస్ ప్యాన్ పెట్టుకొని అందులో టూ గ్లాసెస్ వరకు పాలు వేసుకోవాలి. అలాగే వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని టూ స్పూన్స్ వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ కోకో పౌడర్ మిల్క్లో కలిసిపోయేలాగా లమ్స్ ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని కూడా వేసేసుకొని పాలని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇవి ఆల్రెడీ బాయిల్ చేసుకున్న milk కాబట్టి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. అలాగే ఇక్కడ నేను చాక్లెట్ సిరప్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరీ milk చాక్లెట్ కానీ లేదా డార్క్ చాక్లెట్ కాంపౌండ్ కానీ వేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి అంతా మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండటానికి గ్లాసెస్ని ఇలా డెకరేట్ చేసుకొని ఇందులోకి milk వేసేసుకొని పైనుంచి కోకో పౌడర్ని డస్ట్ చేసుకున్నాను. అలాగే చాక్లెట్ సిరప్ కూడా వేసుకున్నాను. ఈ hot chocolate drink పిల్లలకి బాగా నచ్చుతుందండి. మరి రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ నజ్మాస్ కిచెన్కి subscribe చేసుకోండి.